ಅಂತೇತ ಎ ಪ್ರಾಡಕ್ಟ್ಸ್ ಕಷ್ಟಪಡಬೇಕು ಲಿ ಎಲ್ಲ ಕಷ್ಟಪಟ್ಟು ತಿಂಡ್ ಲಬ್ಬಕೊಂಡು ನಡೆಯಬಾಬ್ಯಾಷನ್ ಇಷ್ಟ మూడు రోజుల క్రితం రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు చేసుకొని తప్పుడు పోయి చేసుకొని మూడు లక్షల ఇరవై వేల మందికి దొంగ పెన్షన్ తీసుకుంటున్నారు తప్పు మూడు లక్షల ఇరవై వేల మంది రాష్ట్రంలో దీనికి ఎంత ఖర్చు అవుతుంది కాబట్టి తెలుసా అప్పులు చెప్తారు కదా కానీ మీ నాయకులు కాబట్టి తెలుసా మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ నాలుగు వేలు వేయండి నెలకి అయిపోతుంది నెలకి పెన్షన్ తీసుకున్న వాడికి దొంగ ఫ్యాషన్ అంటాను దొంగల ఫ్యాషన్ అంటే దొంగతనం తీసుకున్న దొంగ నెల వారికి నెలకి నూట ఇరవై కోట్లు ఇస్తుంది అందరికి కాదు ఈ దొంగలకి నెలకి సంవత్సరానికి పద్నాలుగు వందల నలభై కోట్లు సంవత్సరానికి ఐదు సంవత్సరానికి అంత అయింది ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఇవ్వాలి కదా ఒక ఐదు సంవత్సరాలు ఇచ్చేటది ఏడు వేల రెండు వందల కోట్లు ఏడు వేల రెండు వందల కోట్లు మిగిలితే ఆనవరానికి ప్రాజెక్టులు మూడు ప్రాజెక్టులు ఏమండి ఇది ఇంత డ అండి ఏడు వేల రెండు వందల కోట్లు అండి ఏడు వందల కోట్లు కాదు ఎంతవరకు న్యాయం అంటారు తీసేస్తే ఓట్లు ఇవ్వండి పోయింది దొంగలు కూడా ఇచ్చేస్తారండి ఇక్కడ అదువు అండి దాదాపు కొబ్బరి నది కొండి మనసన వాడు చెప్పాను నేను తప్పండి ఆ తో తోరే అంటే ఏ చూతరే అంటే తబ్బు కొడతనేది కొబ్బు నా పొదలో నోట్ తీసుకు వచ్చి చారం కొబ్బు కొచ్చు రిజర్వ్ైన్ करतो చాన వాల అంటే చాన వాల రిజర్వ్ైన్ మూడకట చి కొబ్బు సోసారి మాకు దావలు చేత దరశోపి దాత సోము రెండవది